pastor Praveen Pagadala గారి మరణం ఇంత వివాదాస్పదం అవడానికి కారణాలు ఏంటి? పక్కా ప్లాన్తో హత్య చేశారు అన్న అనుమానాలు క్రైస్తవ సమాజంలో కలగడానికి కారణాలేంటి? ఆయన్ను కారుతోనో ట్రక్కుతోనో ఢీకొట్టి చంపేసి ఉంటారన్న అనుమానాలు రావడానికి కారణాలేంటి? ఆయన శరీరంపై అక్కడక్కడ గాయాలు అయిన మాట వాస్తవమే, కానీ గొడ్డలితోనో సుత్తులతోనో మారణాయుధాలతోనో దాడి చేసిన ఆనవాళ్లు ఎక్కడా లేవు. బైక్ మీద పడితే శరీరం అక్కడక్కడ ఎలాగైతే కమిలిపోతుందో, రాసుకుని పోతుందో, సైలెన్సర్ వేడికి ఎలా చర్మం కాలిపోతుందో అలాగే ఆయనకు గాయాలయ్యాయి. కానీ తీవ్రమైన గాయాలు అయితే ఆయన శరీరంపై కనిపించలేదు. పంచనామా రిపోర్టు సమయంలో పక్కనే ఉన్న క్రైస్తవ సోదరులు కానీ, అధికారులు కానీ, డాక్టర్లు కానీ చెప్పిన విషయం ఇదే. అయినా సరే ఆయనది హత్యే అని క్రైస్తవ సోదరులు బలంగా నమ్మడానికి కారణాలు ఏంటి? ఈ ప్రశ్నలు అన్నిటికీ ఒకే ఒక్క సమాధానం, ఆయనకు ఉన్న శత్రువులు, ఆయన చుట్టూ ఏర్పడిన శత్రు వలయమే. వ్యక్తిగా ఆయన చాలా చాలా మంచివారు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నా మరో 10 మంది పిల్లలను, అనాథ పిల్లలను దత్తత తీసుకుని వాళ్ళ బాగోగులను ఆయనే స్వయంగా చూసుకుంటూ వారిని చదివిస్తూ ఉన్నారంటే ఆయనలోని మంచితనం ఏమిటన్నది ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే వ్యక్తిగా ఎంత మంచోడైనా సరే ఆయనకు శత్రువులు ఎందుకు పెరిగారన్నది ఆరా తీస్తే ఓ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. పాస్టర్లలో ఒక్కొక్కరు ఒక్కో విధంగా యమ ఫేమస్ అవుతూ ఉంటారు. కొందరేమో లైవ్లోనే వర్షాలను కురిపించి ఫేమస్ అయిపోతుంటారు. ఇంకొందరేమో క్యాన్సర్ గడ్డలను కరిగించి కుంటి వాళ్ళను కూడా లైవ్లోనే నడిపించి మరీ కళ్ల ముందే ఓ అద్భుత ప్రపంచాన్ని చూపిస్తూ ఫేమస్ అయిపోయిన వారు కూడా ఉన్నారు. ఇంకొందరేమో నిజాలను నిర్భయంగా చెప్తూ క్రైస్తవ మతంలో కూడా తప్పులున్నాయి, వాటిని సరిదిద్దుకోవాలి, క్రైస్తవులు ఎందుకు హిందువుల ప్రసాదాలు తినకూడదు, శుభ్రంగా తినొచ్చు, మనం ఇచ్చే కేక్ ముక్కలు వాళ్ళు తినాలి కానీ వాళ్ళ ప్రసాదాలను మనం తినకూడదా, దాన్ని స్వీట్లాగా భావించి స్వీకరిస్తే తప్పేంటి, ముందు మనుషులను ప్రేమిద్దాం, తోటి మతాన్ని వారి నమ్మకాలని గౌరవిద్దాం అంటూ వెరైటీ భావజాలాన్ని చెప్పి మరి సాధారణ జనాల మన్ననలను పొందే పాస్టర్లు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ ప్రవీణ్ పగడాల గారి తీరు మాత్రం చాలా భిన్నం. ప్రవీణ్ పగడాల గారు నేరుగా హిందువులతోనూ ముస్లింలతోనూ డిబేట్లకు దిగుతారు. శ్రీరాముడు దేవుడే కాదని ఈ ప్రవీణ్ పగడాల గారు చెప్పుకొచ్చారు. అసలు రామాయణమే ట్రాష్ అని కూడా చెప్పుకొచ్చారు. హోలీ అనే పండుగను ఉద్దేశించి ఓ స్త్రీని సజీవ దహనం చేస్తే పండగ చేసుకోవటం కరెక్టా అని కూడా ప్రశ్నించారు. బ్రాహ్మణులను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేసి మరీ కోరి మరీ శత్రుత్వాన్ని పెంచుకున్నారు. ముస్లిం మహిళలకు ఉన్న కట్టుబాట్ల గురించి ముస్లిం మత పెద్దలను నిలదీసే క్రమంలో ఆ సమాజం నుంచి తీవ్ర వ్యతిరేకతను పెంచుకున్నారు. ఈ డిబేట్ల విషయంలో ఆయన వ్యవహార శైలి నచ్చని వాళ్ళు ఆయన్ను ఎన్నో వందల సార్లు బెదిరించి ఉండవచ్చు. ఇలాంటి డిబేట్ల వల్ల క్రైస్తవ సమాజంలో ఆయనకు ఆదరణ బాగానే పెరిగింది. కానీ హిందూ ముస్లిం సమాజంలో మాత్రం ఆయన పట్ల వ్యతిరేకతే వ్యక్తమైంది. ఈ ఒక్క కారణం వల్లే ఆయనది ప్రమాదం కాదు, ఎవరో చంపేశారు అన్న అనుమానాలు బలంగా వ్యక్తమయ్యాయి. అది ప్రమాదమో హత్యో అన్నది పోలీసులు తేల్చే పనిలో పడ్డారులే. కానీ అయితే ఈ మొత్తం వ్యవహారంలో అసలు దోషులు ఎవరు, అసలు తప్పు చేసింది ఎవరు అన్న విశ్లేషణలను చేసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ మతం నుంచి సోషల్ మీడియాలో ఎక్కువగా రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ గారుల వంటి వాళ్ళు ఎక్కువగా యూట్యూబ్లోను ఇతర సోషల్ మీడియా అకౌంట్లలోనూ కనిపిస్తూ ఉంటారు, యమ ఫేమస్ అయిపోతూ ఉంటారు. ఇక ముస్లిం సమాజం నుంచి బ్రదర్ సిరాజ్ గారు, బ్రదర్ షఫీ గారు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఇక క్రైస్తవ సమాజం నుంచి అయితే ఒకరిద్దరు కాదు, పదుల సంఖ్యలో పాస్టర్లు సోషల్ మీడియాలో యమ యాక్టివ్గా ఉంటారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారితో మొదలుకొని విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, Calvary church pastor Praveen, brother Anil, Stephen Paul, pastor Ajay Babu, ఒకప్పటి యాక్టర్ నేటి పాస్టర్ అయిన Raja, pastor John, pastor James, pastor Ajay Babu, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది పాస్టర్ల లిస్టు ఉంటుంది. మతాలతో సంబంధం లేకుండా వీళ్ళందరూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంటారు. అయితే వీళ్ళలో మెజార్టీ శాతం మంది చేసిన మిస్టేక్స్ వల్లే మతాల మధ్య, ఆ మతాలను అనుసరించే మనుషుల మధ్య విభేదాలు పెరుగుతున్నాయి. ఎవరికి వారు మేము మా మతాన్ని ఉద్ధరిస్తున్నామంటూ చెప్పుకుంటూ చేస్తున్న బ్లండర్ మిస్టేక్ ఏంటయ్యా అంటే ఎదుటి మతాన్ని కించపరచడం. తమ మతం ఎంత గొప్పదో చెప్పుకునే క్రమంలో వీళ్ళంతా ఎదుటి మతంలోని లోటుపాట్ల గురించి తెగ చర్చిస్తూ ఉంటున్నారు. శివుడు కన్న కొడుకు అని కూడా చూడకుండా వినాయకుడిని చంపేశాడు. ఎంతటి కఠినాత్ముడైనా సరే చిన్నపిల్లాడిని చంపడానికి ప్రయత్నిస్తారా? అలా ప్రయత్నించిన వ్యక్తిని దేవుడు అని ఎలా అంటారు? ఓ మానవ రూపానికి ఏనుగు తలను అప్పట్లోనే ఎలా మార్చారు? విష్ణుమూర్తి శివుడు కలిస్తే ఒకరిపై మరొకరికి వ్యామోహం కలిగితే మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి అయ్యప్ప పుట్టాడంటూ మీ పురాణాల్లో ఉంది. అసలు ఇది వినడానికి ఎంత జుగుప్సాకరంగా ఉంది అంటూ హిందూ మత గ్రంథాల్లోని లోటుపాట్లను, పురాణాల్లోని ఉపకథలను బయటకు తవ్వితీస్తూ ఎంతోమంది పాస్టర్లు వ్యంగ్యాత్మకంగా సెటైర్లు పేల్చుతూ డిబేట్లు చేస్తున్నారు. నేను ఇంకా చాలా సాఫ్ట్ భాషలో చెప్పాను, కానీ ఆయా డిబేట్లలో ఆయా పాస్టర్ల భాష చాలా చాలా దారుణంగా వెటకారంగా ఉంటుంది. రామాయణం, మహాభారతం, భాగవతం అంటూ పురాణాలను చేతపట్టుకుని మరీ పలానా శ్లోకంలో ఇలా చెప్పారు, అలా చెప్పారంటూ లాజిక్లు తీసి మరీ హిందూ మతంలోని లోటుపాట్ల గురించి చర్చిస్తూ మీ మతంలో ఎన్ని దారుణాలు ఉన్నాయో చూడండి, అదే క్రైస్తవ మతంలో మాత్రం అలాంటిది ఏమీ ఉండదంటూ చెప్పుకొస్తుంటారు. మరి పాస్టర్లు ఇలా చెప్తుంటే హిందూ మతానికి చెందిన వారు మాత్రం ఎలా ఊరుకుంటారు? టిట్ ఫర్ ట్యాట్ అంటూ క్రైస్తవ మత గ్రంథమైన బైబిల్లోని అంశాలనే ప్రస్తావిస్తూ క్రైస్తవ మతంలోని ఇన్ని దారుణాలు ఉన్నాయా అని సాధారణ పౌరులకు కూడా అనుమానాలు రేకెత్తించేలా వీడియోలను రూపొందిస్తున్నారు. దేవుడు అవ్వ ఆదాములను పుట్టించాడు, స్త్రీ పురుషులను పుట్టించాడు, వారి నుంచే ఈ లోకం అంతా వ్యాపించింది అంటున్నారు కదా. అవ్వ ఆదాములు కాపురం చేస్తే ఇద్దరు కాదు 10 మంది సంతానం కలిగారని అనుకుందాం. మరి ఆ 10 మంది పిల్లలకు సంతానం కలిగితేనే కదా, ఎవరితోనైనా పెళ్ళిళ్ళు అయితేనే కదా ఈ లోకం అంతా ఒకరి తరం తర్వాత మరో తరం అంటూ వ్యాపించేది. అలా జరగాలంటే ఆ అవ్వ ఆదాము పిల్లలకు ఎవరితో పెళ్ళైంది, ఎవరు ఎవరిని కలిసి పిల్లలను కన్నారు అన్నది పాస్టర్లు చెప్పగలరా అంటూ లాజిక్లు తీసి మరీ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో తండ్రితో కూతురు కాపురం చేయొచ్చు అనేలా, మామతో కోడలు కాపురం చేయొచ్చు అనేలా కథలు ఉన్నాయని ఆధారాలతో సహా బైబిల్ని చదువుతూ చెప్పిన వీడియోలు కోకొల్లలు. అంతేకాదు, క్రైస్తవ మహిళలు బొట్టు పెట్టుకోకూడదని, నగలు ధరించొద్దని ఏ గ్రంథంలో ఎక్కడ రాసి ఉందో చూపించాలని కూడా సవాల్ విసురుతూ ఉంటారు. మత మార్పిడులు చేయమని బైబిల్ చెప్పిందా అని నిలదీస్తుంటారు. అదే సమయంలో కొబ్బరి నూనె రాసుకుంటే ఎలా రోగాలన్నీ మటుమాయమైపోతాయని కూడా నిలదీస్తూ ఉన్నారు. క్యాన్సర్లు, కిడ్నీలో రాళ్లు వంటి సమస్యలన్నీ, ప్రాణాంతక వ్యాధులన్నీ పాస్టర్ టచ్ చేస్తే చాలు నయమైపోతే ఇక ఈ ఆసుపత్రులు దేనికని ప్రశ్నిస్తూనే అలా చెప్పే పాస్టర్లకు జ్వరం వచ్చినా ఏ రోగం వచ్చినా ఆసుపత్రికి వెళ్లకుండా ఉండగలరా అని నిలదీసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముస్లిం మత ప్రబోధలు చేసే షఫీ గారు కానీ, బ్రదర్ సిరాజ్ గారు కానివ్వండి, వీళ్ళు కూడా హిందూ క్రైస్తవ మత గ్రంథాల్లోని లోపాలను ఎత్తి చూపుతూ ఆయా గ్రంథాల్లోనే రాసి ఉంది అల్లాయే నిజమైన దేవుడు అని చెప్పుకొస్తుంటారు. వాస్తవానికి వీళ్ళంతా చెప్పుకోవాల్సింది, చేసుకోవాల్సింది వాళ్ళ వాళ్ళ మతాల గురించి ప్రచారం మాత్రమే. కానీ ఇక్కడ మాత్రం ప్రస్తుతం జరుగుతుంది ఏంటి? పరమతాల గురించి వ్యతిరేకతను తమలో తాము పెంచుకుంటూ ఆ వ్యతిరేకతను సోషల్ మీడియాలోకి వదులుతూ సమాజంలో ఓ అభద్రతా భావాన్ని క్రియేట్ చేస్తున్నారు. తద్వారా ఆయా మతాల మధ్య అనవసరంగా ఘర్షణలను పెరిగేలా చేస్తున్నారు. అసలు ఇది కరెక్టే అంటారా? పాస్టర్లకు కానీ, హిందూ మత పెద్దలకు కానీ, ముస్లిం మత పెద్దలకు కానీ పరమత సహనం ఉండాల్సిన అవసరం లేదా? ఇలాంటి విషయాల్లో స్వీయ నిబంధన ఉండాల్సిన అవసరం లేదా? సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలతో, అనవసర డిబేట్లతో వీళ్ళంతా చేస్తున్నది తప్పు కాదంటారా? అసలు ఈ డిబేట్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? కొంతమంది పాస్టర్లు, హిందూ మతానికి చెందిన వ్యక్తులు ఓ గ్రూపుగా ఏర్పడి మరీ యూట్యూబ్లో రెచ్చగొట్టే అంశాలతో డిబేట్లను చేసి వ్యూస్ పెంచుకోవడానికి అదే పనిగా వీడియోలు చేస్తూ ఆ వీడియోల ద్వారా వచ్చే రెవెన్యూను వాళ్ళంతా పంచుకుంటూ ఉన్నారు. ఇది వాస్తవం. వాళ్ళు వాళ్ళు బయట బాగానే ఉంటారు, బాయి బాయి అనుకుంటుంటారు, బాగానే మాట్లాడుకుంటుంటారు. కానీ ఒక్కసారి కెమెరా ఆన్ చేసి స్టార్ట్ యాక్షన్ అని చెప్పగానే వాళ్ళలో వాళ్ళ వాళ్ళ మతోన్మాదం బయటకు వస్తుంది. ఎస్, ఇది మతోన్మాదమే. పరమత సహనం లేని ప్రతి వ్యక్తి చేసేది మతోన్మాద ప్రచారమే అన్నది నా నమ్మకం. ముందుగా ఇలాంటి వీడియోలు అరికట్టేలా చట్టం తేవాలి. ఎవరి మతం గురించి వాళ్ళు ప్రచారం చేసుకోండి, కానీ పక్కోడి మతాన్ని కించపరచకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు అన్న చట్టం తేవాలి. మన మతాన్ని ప్రమోట్ చేసుకుంటూనే పరమతస్తుల నమ్మకాలను గౌరవించాలి. చివరగా ఒక మాట, నాకు బాగా తెలిసిన ఓ పాస్టర్తో మాట్లాడాను. ఎదుటి మతంలోని లోటుపాట్లను ఎత్తిచూపుతూ డిబేట్లు పెట్టడం కరెక్టేనా అని నేను తనతో మాట్లాడితే సూటిగా సుత్తి లేకుండా ఓ మాటను చెప్పాడు. బైబిల్లో అలా చెప్పమని ఎక్కడా లేదు, అలా చేయటం తప్పు కూడా. ఎదుటి వాళ్ళు అలా మాట్లాడుతున్నారని వీళ్ళు కూడా మొదలుపెట్టారు. నిజాలు మాట్లాడుకోవాలంటే ఈ రోజుల్లో ఓ పాస్టర్ నిజాయితీగా ఉంటే పూట గడవడం చాలా కష్టం. నీకు తెలుసు కదా నా పరిస్థితి ఏంటో. నేను నా యూట్యూబ్ ఛానల్లో ఇలాంటి డిబేట్లను పెట్టొచ్చు, దానివల్ల నాకు డబ్బులు వస్తాయి, నా ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. వాళ్ళలాగా నేను వీడియోలను చేయగలను, డిబేట్లను పెట్టగలను, కానీ నేను చేయను. ఆ విజ్ఞత నాకు ఉంది. అది తప్పు అన్నది నా అభిప్రాయం. అలా వచ్చే డబ్బులతో పబ్బం గడుపుకుంటే దేవుడు నన్ను క్షమించడు. నిజమైన క్రైస్తవుడు ఎప్పుడూ కూడా అలా చేయడు. పరమత సహనం ఉంటే ఏ గొడవలు ఉండవు, ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి అన్నది ఆ పాస్టర్ వెర్షన్. నిజంగానే ఇలాగే ప్రతి పాస్టరు, ప్రతి మతస్థుడు ఉండి ఉంటే ఇలాంటి ఘటనలు జరుగుతాయా? ఇంత చెప్పావు కదా భయ్యా, నీది ఏ మతం అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. నేను ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది. నా ఇంట్లో ఏ దేవుడి ఫోటోలు ఉండవు. అలా అని నేను నాస్తికుణ్ణి కాదు. ఏదో శక్తి ఉంది, అదే ఈ ప్రపంచాన్ని నడిపిస్తోందని నమ్ముతుంటాను. ఆ శక్తికే ఒక్కొక్కరు ఒక్కో దేశంలో ఒక్కో పేరు పెట్టుకున్నారనేది నా నమ్మకం. నన్ను బాగా ప్రభావితం చేసిన సినిమా కమల్ హాసన్ గారి సత్యమే శివం సినిమా. ముక్కు ముఖం తెలియని వ్యక్తి కష్టాల్లో ఉంటే సాయం చేసే మనసు నీకు ఉంటే నువ్వే దేవుడివి. సాయం చేయాలన్న ఆలోచనే దైవత్వం అన్నది ఆ సినిమా తత్వం. నా వరకు నేను ఎవరికీ హాని చేయకుండా, ఎవరికీడూ కోరుకోకుండా నా మానాన నేను బతికితే చాలు. అదే ఏ దేవుడైనా చెప్పేది, ఏ మతమైనా చెప్పేది. వీలైతే నీ పక్కోడికి సాయం చెయ్యి, లేకపోతే నీ మానాన నువ్వు బతుకు, అది చాలు ఈ వెధవ జన్మకు. స్వర్గానికి వెళ్తారనో పరలోకానికి వెళ్తారనో ఈ లోకంలో చుట్టూ ఉన్న మనుషుల మధ్య గీతలు గీసుకుంటూ నువ్వు వేరు నేను వేరు అంటూ బంధువుల మధ్యనే ఎడబాట్లు పెంచుకుంటూ మనుషులను మనుషులుగా చూడకుండా ఫలానా మతం వారు అని వేరు చేసుకుంటూ పోవటం అన్నది నాకు నచ్చదు. ముందు ఈ లోకంలో ఉన్న మనుషులను ప్రేమిద్దాం. నిజాయితీగా ఉంటే, మనం న్యాయంగా జీవిస్తే ఒకవేళ పరలోకం ఉన్నా స్వర్గం ఉన్నా మనకంటూ చోటు తప్పకుండా ఉంటుంది కదా. ఏమంటారు మీరు? ఇదండి పాస్టర్ ప్రవీణ్ గారి మరణం వివాదాస్పదం అవడానికి కారకులు ఎవరు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.